గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా శ్రీవారి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదాయాన్ని గండి కొట్టడమే కాకుండా ఏ విధంగా అక్కడ ప్రధానమైన లడ్డుకు సంబంధించి నెయ్యిలో పామలిన్ ఆయిల్ 90% కల్తీ అవడమే కాకుండా వివిధ రసాయనిక పదార్థాలని కల్తీ చేసినట్టు పుంకాల పుంకాలుగా కూడా సిట్టు దీంట్లో నివేదికలు వెళ్ళడం అవడమే కాకుండా నిన్న మొన్న 16వ నిందితుడు అరెస్టు వరకు చూస్తే ఏ విధంగా తిరుమలలో లడ్డు ప్రసాదాల్లో కల్తీ జరిగిందో అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా బయట వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ వైసీపీ శ్రేణుల యొక్క ఆగడాలు చూస్తే ఏ విధంగా వెంకటేశ్వర స్వామిని మళ్ళీ కూడా కేంద్ర బిందువుగా చేసుకుని ఏ విధమైన రాజకీయాలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో గత 1 సంవత్సరం 5 మాసాలుగా కూడా మనం చూస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఒకసారి చూస్తే గతంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, అదేవిధంగా తర్వాత వచ్చిన కరుణాకర్ రెడ్డి గారు కానీ, ఏదైతే గత ఎన్నికలకు ముందే చాలా మంది భక్తులు కూడా ప్రధానమైన శ్రీవారి లడ్డు విషయంలో కల్తీ జరిగిందన్న వాస్తవాన్ని ఎన్నికల ముందే కూడా మేము కూడా వెంకటగిరి సభలో చెప్పడం జరిగింది. తరతరాలుగా వస్తున్న నెయ్యి సువాసనలు తిరుమలలో 4 మాడవీధుల్లో కూడా తెలియడం లేదు. దానిపైన విచారణ జరపాలని కూడా ఆ రోజు కూడా మేము డిమాండ్ చేశాం. కానీ ఆ రోజు ఎలాంటి దీన్ని కూడా పట్టించుకుపోయిన సంఘటనలు మనం చూసాం. కానీ ఈ రోజు చూస్తే పుంకాల పుంకాలుగా కూడా ఏ విధంగా స్వామివారి ప్రసాదంలో కల్తీ జరిగిందో వస్తూ ఉంది. సిట్టు కూడా దానిపైన అందరినీ కూడా సమగ్రంగా కూడా విచారణ చేపట్టి అన్ని కూడా బహిర్గతమవుతా ఉన్నాయి.